మంగళవారం చోటు చేసుకున్న భారీ అగ్ని ప్రమాదం ఘటన వెనుక కుట్ర కోణం ఏదైనా దాగి ఉందా అనే అనుమానాన్ని వ్యక్తం చేశారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. ప్రమాదవశాత్తు జరిగిందా లేక ఎవరైనా దుశ్చర్యకు పాల్పడ్డారా అనే కోణంలో పోలీసు, జిల్లా అధికార యంత్రాంగం పూర్తి స్థాయి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇందిరానగర్లో నిన్న జరిగిన అగ్ని ప్రమాద ఘటనా స్థలాన్ని మేయర్ సునీల్ రావుతో కలిసి మాజీ ఎంపీ వినోద్ కుమార్ సందర్శించారు. బాధితులను పరామర్శించి ప్రమాదం జరిగిన తీరుపై ఆరా తీశారు. బాధిత కుటుంబాలకు తక్షణ సాయం కింద పార్టీ తరపున ₹1,00,000 ఆర్థిక సాయం అందజేశారు. గతంలో చాలా మంది వచ్చి స్థలాన్ని ఖాళీ చేయాలని వారిని ప్రలోభాలకు గురి చేశారని బాధిత కుటుంబాలు వినోద్ కుమార్కు విన్నవించారు. దీంతో వినోద్ కుమార్ జరిగిన అగ్ని ప్రమాద ఘటన కుట్ర కోణమా లేక ప్రమాదవశాత్తు జరిగిందా అన్న కోణంలో పోలీసు మరియు జిల్లా యంత్రాంగం విచారణ చేయాలని డిమాండ్ చేశారు. జరిగిన ఘటనకు సంబంధించిన విచారణ పట్ల సిపిని కోరతామని హామీ ఇచ్చారు. బాధిత కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అక్కడి వారు నివాసం ఉండేలా తాత్కాలిక ఏర్పాట్లు చేయాలని నగర మేయర్ యాదగిరి సునీల్ రావు, కార్పొరేటర్ మేచినేని వనజ అశోక్ రావులను ఆదేశించారు.
Adarsh Nagar, Indiranagar division number 42లో మొన్న రాత్రి జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదంలో పేద వర్గాలు వీళ్ళంతా కూడా సామాజికంగా వడ్డెర కులస్తులు, వీళ్ళందరూ రెక్కాడితే డొక్కాడైనటువంటి కార్మిక వర్గము. వీళ్ళు దాదాపు 30 ఏళ్ళ దాదాపు వీళ్ళందరూ సగం మంది ఇక్కడ పుట్టినోళ్ళు, వీళ్ళంతా ఇక్కడ ఈ గుడిసెలలో పుట్టినోళ్ళు. వీళ్ళంతా వీళ్ళ తండ్రులు వచ్చారు, వీళ్ళు ఇక్కడనే పుట్టినరు. అప్పుడు కూడా నగరం ఇంత అభివృద్ధి కాలేదు, అంత డెవలప్ కాలేదు. ఇది అప్పుడు ఇక్కడ వచ్చి బతుకుతున్నారు. సరే, ఈ భూమి ఏదో యజమాన్యాల మధ్య కిరికిరి ఉన్నది, లిటిగేషన్ అది, ఇది ఎవరి భూమి అనేది తేలలేదు కాబట్టి వీళ్ళు చాలా రోజులు ఇక్కడ ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది వచ్చేసేసి మీరు ఖాళీ చేయాలి, మీకు డబ్బులు ఇస్తామని చెప్పి కూడా మరి ప్రలోభాలు పెట్టినట్టు కూడా ఇప్పుడు నేను అడిగితే చెప్తున్నారు వీళ్ళు. కాబట్టి ఆ కోణం నుండి కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. చెప్పించి ఇక్కడనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. టెంపరీ ఇక్కడే ఉండాలి, ఎందుకంటే స్థాన బలాన్ని వికెట్ చేస్తే వాళ్ళు బతుకుదేరు, వాళ్ళకి కష్టమవుతుంది. లేకపోతే ఇది ప్రమాదం కావచ్చు కూడా, కుట్ర కోణం ఉండొచ్చు, ప్రమాదం కావచ్చు. ప్రమాదం అయినా కూడా మరి వాళ్ళకు ఖాళీ చేయవలసిన అవసరం లేదు, ఇక్కడ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు బ్రతుకుదేరు అంతా కూడా ఇక్కడనే కాబట్టి నేను కలెక్టర్ గారితో, సిపి గారితో కూడా మాట్లాడతాను. మరి వెంటనే సహాయ చర్యలు కూడా తీసుకుంటున్నారు. మా పార్టీ తరఫున కూడా మేము కొంత ఆర్థికంగా మీకు సాయం చేస్తాము. మా స్థానిక కార్పొరేటర్ అశోక్ గారు మరి మా పార్టీ brs party తరఫున కూడా వారు ఒక్కొక్క కుటుంబానికి మరి మీరు రోజువారీ ఖర్చులు ఉంటాయి కాబట్టి అవి కూడా సాయం చేస్తారు.